Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. సాధారణంగా పే కమిషన్స్ ఏర్పాటైనప్పుడు ముందు ప్రకటన ఇప్పుడు వచ్చింది, పలానా వాళ్ళని అపాయింట్ చేస్తున్నామని వచ్చింది, వాళ్ళ హెడ్ ఆఫీసు ఢిల్లీలోనే ఉంటుంది అని వచ్చింది. తర్వాత వాళ్ళకి ఒక ఆఫీసు ఇదంతా ఆర్థిక శాఖ కింద పనిచేసేలాగా వాళ్ళు చేస్తారు. ఇది జరిగిన తర్వాత వివిధ స్టేక్ హోల్డర్స్, అందులో ఇందులో భాగస్వాములైన వివిధ డిపార్ట్మెంట్లకి మీ మీ డిపార్ట్మెంట్లలోని ఉద్యోగస్తులు, పెన్షనర్లు, పెన్షన్ అసోసియేషన్లు, ఇతర స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉంటే వాళ్ళందరితో మేము అడిగే ఈ క్వశ్చన్లకి మీ మీ అభిప్రాయాలు, సూచనలు, డాక్యుమెంట్లు ఏమన్నా ఉంటే మీరు సబ్మిట్ చేయండి, దీనికి సంబంధించిన విషయాలు ఇవ్వండి అని చెప్పి ప్రతి శాఖకి పంపిస్తారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలకి పంపిస్తారు, పెన్షన్ అసోసియేషన్లకి పంపిస్తారు. పబ్లిక్ డొమైన్లో పెట్టి ఇండివిజువల్స్ కూడా వ్యక్తిగతంగా ఏ అసోసియేషన్కి సంబంధం లేకుండా మనమైనా ఈ ప్రశ్నలకు సమాధానాలు పంపొచ్చు. మనం ఏడో వేతన సంఘము 28/2/2014లో ఏర్పాటైతే క్వశ్చనీరు 9/4/2014లో అందరికీ పంపించారు. ఒక నెల టైం ఇచ్చారు. 10/5/2014 లోపల మీరు వేతన సంఘానికి ఈ క్రింది ప్రశ్నావళికి పంపించండి అని వాళ్ళు ఒక పబ్లిక్ డొమైన్లో ఇది అనౌన్స్ చేశారు. ఇవి ఎందుకు సూచనలు తెలియచేస్తాయి అని అంటే, ఏ ఏ అంశాలని విడగొట్టింది, ఏ ఏ అంశాల మీద అభిప్రాయాలు కోరుతుంది, ఏ ఏ అంశాల మీద మార్పులు చేర్పులు చేయాలని వేతన సంఘం అనుకుంటుంది లాంటి అంశాలు వాళ్ళు అడిగే ప్రశ్నలను బట్టి మనకు అర్థమవుతాయి. జనరలైజ్డ్ ట్రెండ్, ఓహో ఈ అంశంలో వీళ్ళు మార్పు చేయాలనుకుంటున్నారు అనే అంశాలు మనకు తెలుస్తాయి. మరీ ఒకటో వేతన సంఘం, రెండో వేతన సంఘం అని కాకుండా కనీసం 6, 7 వేతన సంఘాలు మనం ఈ క్వశ్చనీర్ని పరిశీలిస్తే, ఎందుకనంటే new pension scheme, national pension scheme 1/1/2004 నుంచి అమలైనవి. ఈ ఏడో వేతన సంఘం 1/1/2016 నుంచి అమలైంది. కాబట్టి వీళ్ళు ఒక 11 ప్రధానమైన అంశాలని తీసుకుని ఒక్కొక్క ప్రధానమైన అంశంలో ఒకటో రెండో క్వశ్చన్లు వేస్తూ వచ్చారు. అసలు ఏడో వేతన సంఘం ఎటువంటి ప్రశ్నావళిని ఇచ్చిందో ఒకసారి పరిశీలిద్దాం. రేపు ఆరో వేతన సంఘం ఏమి ఇచ్చిందో చూద్దాం. ఈ రెండింటికి ఉన్న తేడాలు చూస్తే రేపు ఎనిమిదో వేతన సంఘం ఏమేమి క్వశ్చన్లు అడిగే అవకాశాలు ఉంటుంది అని మనకు అర్థమవుతాయి. మనం ఏదన్నా ఇండివిజువల్ ఫీడ్బ్యాక్ వాళ్ళకి పంపదలుచుకుంటే ఈమెయిల్స్ ఇవన్నీ ఇస్తారు, వెబ్సైట్ ఇస్తారు. కాబట్టి మనం అప్లోడ్ చేసే అవకాశం కూడా మనం ఈ లోపల ఈ సమాచారాన్ని బట్టి సేకరించి మన దగ్గర పెట్టుకునే అవకాశం ఉంటుంది. మీ టైం నేను ఒక్క నిమిషం తీసుకుంటాను. నేను ఇదివరకే చెప్పినట్లుగా 50-50, 50% మంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, 50% మంది సబ్స్క్రైబ్ చేయకుండానే ఛానల్ చూస్తున్నారు. కాబట్టి దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ మీకు నచ్చినప్పుడు లైక్, కామెంటు బటన్ల పక్కనే హైప్, HYPE hype అనే బటన్ ఉంటుంది. ఈ హైప్ అనే బటన్ ఏంటంటే చిన్న ఛానల్స్ కోసం 30,000 40,000 ఉన్న ఛానల్స్ వాళ్ళకి మంచి కంటెంట్ ఉంటే ఈ హైప్ బటన్ నొక్కటం ద్వారా వీడియో ముందు కనబడుతుంది. దాన్ని బట్టి ఎక్కువ మంది చూసే అవకాశం వస్తుంది. మీరు ఎటు చూస్తున్నారు కాబట్టి ఛానల్ని చేయండి. ఇప్పుడు మనం విషయంలోకి వస్తే ఏడో వేతన సంఘం ఇచ్చిన క్వశ్చన్లలో వేతనాలు ఎలా ఉండాలి, కింది స్థాయి ఉద్యోగి యొక్క వేతనం ఎంత ఉండాలి, వాళ్ళ లోయెస్ట్ మినిమం ఎంత ఉండాలి, అలాగే ఒక టాప్ సెక్రటరీ, క్యాబినెట్ సెక్రటరీ స్థాయి వాళ్ళకి టాప్ జీతం ఎంత ఉండాలి, మినిమం జీతము టాప్ జీతము మధ్య వ్యత్యాసం ఎంత ఉండాలి, ఈ తేడా ఉంచటానికి మీరు చెప్పబోయే కారణాలు ఏంటి, ఎందుకు ఎంత వేతనం ఉండాలి, మ్యాక్సిమం ఎంత ఉండాలి, వాళ్ళకి వీళ్ళకి తేడా ఎలా ఉండాలి, ఉంటే దీనికి సంబంధించిన మీ దగ్గర డేటా ఎందుకు మీరు ఈ రికమెండేషన్లు ఇంత ఉండాలని అడుగుతున్నారు అన్న సాక్ష్యాలో లేకపోతే డాక్యుమెంట్లో మనం చెప్పాల్సి ఉంటుంది. అలాగే రెండో పాయింట్ ఏం చేశారు, కంపారిజన్, పోలికలు. ప్రైవేట్ రంగంలో కోట్లల్లో జీతాలు ఇచ్చే అలవెన్స్ ఉంటుంది, లేకపోతే జీతం తక్కువగా ఉండే అలవెన్సులు ఎక్కువ ఇచ్చే ఇది వాళ్ళ కాన్సెప్ట్ ఉంటుంది. అలా ప్రైవేట్ రంగంతో మనం పోల్చుకోవాలా, వాళ్ళకి మనకి సంబంధం ఏముందని వదిలేయాలా? అసలు పోల్చుకోవాలనుకుంటే ఎందుకు పోల్చుకోవాలి, వద్దనుకుంటే ఎందుకు వద్దు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలలో ఉన్న పని విధానము, ప్రైవేట్ రంగ సంస్థలలో ఉన్న పని విధానము, ప్రభుత్వ రంగ సంస్థలలో ఉన్న వేతనాలు అవి మనం పోల్చుకొని చూడాలా అక్కర్లేదా? చూడాలనుకుంటే ఎందుకు, చూడకూడదనుకుంటే ఎందుకు?
ప్రభుత్వ రంగ సంస్థలలో ఫిక్స్డ్ శాలరీ కొంత పెట్టి వేరియబుల్ పే అనే దాన్ని ఒకటి ఇంట్రడ్యూస్ చేసి మనిషి యొక్క, ఉద్యోగి యొక్క పర్ఫార్మెన్స్ను బట్టి వేరియబుల్ పే పెరగటము తరగటము చేస్తూ ఉంటుంది అన్న విధానాన్ని సెకండ్ పిఆర్సి ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగుల కోసం రికమెండ్ చేసింది. అదే రకమైన విధానాన్ని మనం ఏమన్నా చేయాలా? ఇవి నేను చెబుతున్నవి ఏడో వేతన సంఘం చేసిన క్వశ్చనీర్. అలాగే నైపుణ్యాన్ని ఆకర్షించడం ఎలా? బాగా పనిచేస్తాడు ఇతను అనుకుంటే ఇక్కడ జీతాల కంటే ప్రైవేట్ రంగంలో జీతాలు ఎక్కువ ఉంటాయని వెళ్ళే వాళ్ళు ఉంటున్నారు. గ్రూప్ ఏ సర్వీసులు, ఆల్ ఇండియా సర్వీసులలో మనం ఎక్కువ మంది పని బాగా పనిచేసే వాళ్ళని ఆకర్షించాలి అనుకున్నప్పుడు వాళ్ళని ఆకర్షించడానికి ఇప్పుడున్న వేతనాలు, అలవెన్సులు వాళ్ళకి సరిపోతున్నాయా? ఇందులో ఏదన్నా మార్పులు చేర్పులు చేయాల్సి ఉందా? అలాగే నాలుగో పాయింట్ పే స్కేల్స్ తీసుకున్నారు. ఆరో వేతన సంఘం గ్రేడ్ పే విధానాన్ని ప్రవేశపెట్టింది. స్పెషల్ పే దాంట్లో ఈ గ్రేడ్ పే విధానాన్ని మార్చాలనుకుంటున్నారు. వాళ్ళు ఎటు మ్యాట్రిక్స్లోకి తీసుకొచ్చేశారు. అప్పుడు ఆ క్వశ్చన్ సిక్స్త్ పే కమిషన్ తర్వాత కాబట్టి సెవెంత్ పే కమిషన్లో చేశారు. తర్వాత ఇంక్రిమెంటు ఇప్పుడున్నది సరిపోతుందా? అప్పట్లో జూలైలో ఉండేది, తర్వాత ఏడో వేతన సంఘం దాన్ని జనవరి చేసింది. కాబట్టి ఇది జనవరి జూలై చేసింది. ఈ మార్పులు చేయాలా? ఒకవేళ ఉంటే ఇంక్రిమెంట్లో 3% అయినా ఇంకా ఏమన్నా మార్పులు చేయాల్సి ఉంది, తగ్గించాలా పెంచాలా? బాగా పనిచేస్తారు, ఎఫిషియెంట్ వీడు అనుకున్న వాడికి ఎక్కువ ఇంక్రిమెంట్ ఇస్తే ఎలా ఉంటుంది? అప్పుడు అసలు బాగా పనిచేస్తానని ఆ పనితనాన్ని కొలత వేయటం ఎలా? అలాగే ప్రమోషన్లు 3 10 ఏళ్లకి, 20 ఏళ్ళకి, 30 ఏళ్ళకి కేంద్ర ప్రభుత్వంలో ఇస్తున్నారు. దీనివల్ల ఉపయోగం ఉందా? ఏమన్నా మార్పులు చేయాలా? అలాగే ఇంకొక పాయింట్ ఏం చేశారంటే పనితనాన్ని గుర్తించడం ఎలా పాయింట్ చెప్పాను నేను. ఏడో పాయింట్ ఏం చెప్తున్నారు అడిగారంటే వీళ్ళు వేతన సంఘం వేసి చేసిన తర్వాత ఈ వేతన సంఘం ప్రభావంతో స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులు వాళ్ళకి మాకు ఇంప్లిమెంట్ చేయమని అడుగుతారు. స్టేట్ గవర్నమెంట్కి అమలు చేసినప్పుడు మున్సిపల్ శాఖ, పంచాయతీరాజు, అటానమస్ బాడీస్ వాళ్ళు అడుగుతుంటారు.
ఈ అటానమస్ బాడీసు, పంచాయతీరాజు, మున్సిపల్ శాఖలు ఇటువంటి వాళ్ళకి వాళ్ళకొచ్చే బడ్జెట్లో ఈ జీతాలు భరించాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఈ పని వేతన భారాన్ని భరించటం ఎట్లా వాళ్ళకున్న దాంట్లో? అంటే మనము వేతన సంఘం జీతాలు పెంచటం మూలంగా దాని ప్రభావం కింద వేరే వేరే రంగాల మీద కూడా ఉంటుంది కదా, దాన్ని ఎదుర్కోవటానికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి? అలాగే రక్షణ శాఖ గురించి సపరేట్ ఒక హెడ్డింగ్ పెట్టారు వీళ్ళు క్వశ్చనీర్లో. రక్షణ శాఖ ఉద్యోగులకు జీతాలు ఎలా నిర్ణయించాలి, సివిల్ ఉద్యోగులకి రక్షణ శాఖలో పనిచేసే వాళ్ళకి వ్యత్యాసాలు ఎలా చూపించగలగాలి, వారి జీతభత్యాలు చేయటం ఎట్లా? అలాగే రక్షణ శాఖలో కింది స్థాయి వాళ్ళకేమో 45 అలవెన్సులు, పై స్థాయి ఆఫీసర్లకి 39 అలవెన్సులు ఉన్నాయి. వీటిని స్ట్రీమ్ లైన్ చేయటం ఎట్లా? రక్షణ శాఖలో పెన్షన్ ఖర్చు, పెన్షన్ చెల్లించటం వల్ల వచ్చే ఖర్చు పెరుగుతుంది రక్షణ శాఖలో కూడా, వీళ్ళు అడిగిన క్వశ్చన్. దీన్ని ఎలా తగ్గించాలి? యుద్ధ వితంతువులు అంటే యుద్ధం చేసి చనిపోయే యుద్ధ రంగంలో లేకపోతే బార్డర్లో చనిపోయిన వాళ్ళకి ఇచ్చే, వాళ్ళ విడోస్కి ఇచ్చే ప్రత్యేకమైన అలవెన్సులు, ప్రయోజనాలు ఉంటాయి. వాటిల్లో ఏమన్నా మార్పులు చేయమంటారా? యుద్ధంలో కాళ్ళు చేతుల్లో వికలాంగులు అవుతారు కదా, వాళ్ళకిచ్చే స్పెషల్ అలవెన్సులలో మార్పులు ఏమన్నా చేయమంటారా? ఇవి అడిగారు. అలవెన్సులు సెవెంత్ పే కమిషన్ 147, 187 ఎన్నో ఉంటే దాదాపు ఒక 75% తీసేసింది. అలవెన్సులలో ఏం చేయాలి? హెచ్ఆర్ఏ ఎంత ఉండాలని అనుకుంటున్నారు? హెచ్ఆర్ఏని నిర్ణయించటం ఎలా? తర్వాత 1-1-2004 నుంచి కొత్త పెన్షన్ విధానం వచ్చింది. ఈ కొత్త పెన్షన్ విధానాన్ని అమలు చేసి 2014లో ఇచ్చినప్పటికి 10 ఏళ్ళు అయింది కదా. ఈ ఎన్పిఎస్ అనుభవాలు ఏంటి? దీంట్లో ఏమన్నా మార్పులు చేయాలా? 1-1-2004 కంటే ముందు ఉన్న వాళ్ళ పెన్షనర్ల పెన్షనరీ ప్రయోజనాలు, వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ ఎలా ఉండాలి, ఏమేం మార్పులు చేయాలి? ఇప్పుడు అసలు పెన్షన్ ప్రయోజనాలు అన్న పదమే 8th CPC టర్మినాలజీలో లేదు. మరి క్వశ్చనీర్లో ఏముంటుందో మనం పరిశీలించాల్సి ఉంది. పబ్లిక్ గవర్నెన్స్ సిస్టమ్, ప్రజలకు సేవ అందించే సిస్టమ్ ఎలా ఉండాలి? ఆరో వేతన సంఘము గ్రూప్ డి అనే వ్యవస్థలో వాళ్ళకి నైపుణ్యం ఇచ్చి అందరినీ గ్రూప్ సి చేసేయండి అని రికమెండేషన్ చేసింది. అది అమలు చేసిన తర్వాత వచ్చిన మార్పులు ఏమనుకుంటున్నారు? కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులని, కేంద్ర ప్రభుత్వ శాఖలని, అటానమస్ బాడీని మరింత సమర్థవంతంగా, మరింత రెస్పాన్సిబుల్గా, మరింత అకౌంటబుల్గా చేయటానికి ఏం చేయాలనుకుంటున్నారు? ఉద్యోగుల సంఖ్య ఇప్పుడు ఇలా ఉంచితే సరిపోతుందా?
లేదు ఉద్యోగుల సంఖ్యతో పాటు దాంట్లో మార్పులు ఎట్లా చేయాలి, ఉన్న ఉద్యోగులని వినియోగించుకోవటం ఎట్లా, ట్రైనింగ్ ఎక్కువ ఉద్యోగులకి ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుందా, ఉద్యోగి సర్వీసు పెరిగే కొంది కొత్త టెక్నాలజీ మారినప్పుడు దాంట్లో ఒక క్వశ్చన్ పెట్టి వాళ్ళకి క్వాలిఫికేషన్ కనిపించి ఆ క్వాలిఫికేషన్ ద్వారా వీళ్ళకి ఏదన్నా అలవెన్సులు ఇచ్చే పద్ధతి పెడితే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు. తర్వాత 13వ పాయింట్ అవుట్సోర్సింగ్. ఉన్న వర్క్స్ని రెగ్యులర్ ఉద్యోగులతో కాకుండా కాంట్రాక్ట్ సిస్టమ్ చేయాలని కొన్ని పనులను అవుట్సోర్సింగ్ చేస్తూ వస్తున్నాం. ఇప్పుడున్న వర్క్స్లో, ఇప్పుడున్న ఉద్యోగస్తులు చేసే వర్క్స్లో అవుట్సోర్సింగ్ విధానాన్ని ఇంకా ఏ ఏ శాఖలకి మనం ఇంట్రడ్యూస్ చేయవచ్చు. రెగ్యులేటరీ బాడీస్, అటానమస్ బాడీస్ పార్లమెంట్లో యాక్ట్ ద్వారా కొన్ని నడుస్తున్నాయి కేంద్ర ప్రభుత్వం కింద. పార్లమెంట్లో చట్టం ద్వారా కాకపోయినా కొన్ని సంస్థలు నడుస్తున్నాయి. కాబట్టి ఇవి వాళ్ళ జీతభత్యాలు వాళ్ళవి ఎలా ఉండాలని అనుకుంటున్నారు. బోనస్ చెల్లింపుల మీద మీ అభిప్రాయాలు ఏంటి? ఇలా 15 పాయింట్స్ ఇచ్చారు. ఇందాక నేను 11 అని చెప్పినట్టున్నాను. 15 హెడ్డింగ్స్ పెట్టి 15 హెడ్డింగ్స్ మీద ఈ క్వశ్చన్ ఇచ్చారు. అట్లాగే మనం రేపు ఆరో వేతన సంఘంలో ఏం క్వశ్చన్ ఇచ్చారో చూసుకుని రెండింటి కంపారిజన్ చూద్దాం. ఈలోగా మనకు ఇలాంటి ప్రశ్నలే దాదాపుగా వచ్చే అవకాశం ఉంటుంది, మార్పులు ఒకటి రెండు ఏమన్నా ఉన్నా. కాబట్టి మనం ఏదన్నా ఫీడ్బ్యాక్ వేతన సంఘానికి ఇవ్వదలుచుకుంటే ఇటువంటి డేటాని కలెక్ట్ చేసి మన అభిప్రాయాలను చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనేది ఒక సలహా. ధన్యవాదాలు.